హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Gurusala Aruna Satheesh. Varalakshmi Vratam video అండి. బాగుంది కదా మా ఇంట్లో అమ్మవారు. ఈసారి మా అమ్మవారు అందరికీ నచ్చిందండి. ఎప్పుడూ అమ్మవారు బాగా కుదురుతుందండి. ఈ ఇయర్ కొంచెము వెనకాల టీవీ అంతా లేపేసి అమ్మవారిని కొంచెం బాగా పెట్టినాను అనిపించిందండి నాకు కూడా. టీవీ తీసేసి డైనింగ్ టేబుల్ పైన పెట్టేసి సోఫాలు రెండు అటు ఒకటి ఇటు ఒకటి వేసేసినానండి. నాకు కన్వీనియంట్గా చేసుకున్నానండి ఈ ఇయరు. నైట్ నేను అమ్మవారికి శారీ కట్టి పడుకుండే లోపల టైం ఒంటి గంట అయిందండి. ఇంకా మా వీధిలో వేరే వాళ్ళు కూడా వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటున్నారు. వాళ్ళకి వాళ్ళ అమ్మవారికి కూడా శారీ కట్టొచ్చినానండి. నేను ముందు రోజు నైటే శారీ కట్టుకోవడము, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ పనులు ముందు రోజే చేసేసుకుంటానండి. పాపం ముందు రోజు మా ఆయన, మా అమ్మాయి అందరూ హెల్ప్ చేసినారండి. అందరూ మేము పూజకి ముందు రోజే అలసిపోయినామండి. ఇంకా పొద్దున్నే నేను ఐదు గంటలకే అలారం పెట్టుకొని లేసినానండి. ఇప్పుడు సిక్స్ అట్లా అవుతూ ఉంటుందండి. ఆ టైంలో మొత్తం రెడీ చేస్తున్నా నేను. ఇంక నాతో పాటు పొద్దున్నే పిల్లోళ్ళు హెల్ప్ చేయలేదు కానీ మా ఆయన హెల్ప్ చేసినాడండి. ముందు రోజైతే పిల్లోళ్ళు కూడా హెల్ప్ తీసుకున్నా నేను. ఎందుకంటే ఒక్కదాన్నే ఎంత పని చేయాలంటే కష్టమండి. ముందున్నంత కూడా హెల్త్ ఇప్పుడు అట్లాగా లేదు అంత పని చేయడానికి కూడా నాకు. పాపం బాగా కష్టపడినారండి మా ఇంట్లో అందరూ వరలక్ష్మి వ్రతానికి. పూజలో అందరికీ అలవాటు చేసేసినానండి. మా ఇంట్లో మా పిల్లోళ్ళు, మా ఆయన అందరూ చేస్తారు. ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ బట్టి ముందున్నంత యాక్టివ్గా ఈ ఇయర్ లేనండి నేను. ముందు వరలక్ష్మి వ్రతం పూజ అంటే ఓ ఇంకా నాకు పది రోజుల నుంచే మా ఇంట్లో పండగ హడావిడి అంత బాగుండేదండి. ఈ ఇయర్ ఎందుకో కొంచెం డల్ అయినాను నేను. ఇంకా నేను ఎప్పుడు అమ్మవారి పూజ చేసుకుంటాను. మెయిన్ ఈ టైంలో సతీష్ హెల్త్ ఇష్యూ ఉంది కాబట్టి ఇంకా నలుగురు వచ్చి నన్ను ఆశీర్వదిస్తారు, నలుగురు తాంబూలం తీసుకుంటారు, నలుగురు తాంబూలం ఇవ్వచ్చును, ఇంకా ఎవరో ఒకరు నన్ను మంచిగా దీవిస్తారు, సతీష్కి మంచిగా దీవెనలు అందుతాయని ఒక్కదాంతోనే ఎంత కష్టమైనా పూజ చేయాలి. వేరే నేను ఈ పూజ స్టార్ట్ చేసేటప్పుడు నాకు కంకణం కట్టించింది ఆంటీ, వేరే ఆంటీ, ఉన్న రోజులు నువ్వు వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవాలని. ఇది హనుమకొండలో ఉన్నప్పుడు స్టార్ట్ చేసినానండి పూజ నేను. కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటా వచ్చి ఒక ఐదు సంవత్సరాల నుంచి అమ్మవారికి శారీ కట్టడం నేర్చుకున్నానండి. ఇంకా పొద్దున్నే ప్రసాదాలు చేసుకుంటా పూజకి రెడీ చేసుకుంటున్నానండి. నాకు తొమ్మిదికంతా పూజ అయిపోవాలి, తొమ్మిది వరకే టైం బాగుంది, తర్వాత బాగాలేదనే లోపల ఇంకా తొమ్మిది వరకు నా పూజ కూడా అయిపోయిందండి. ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా ఈజీగా చేసే వచ్చునండి. ఇంకా అమ్మవారి పూజకి ముందు రోజు ఎంత కష్టపడ్డామో శారీ చేసి ఇట్లాగా రెడీ చేసే లోపల ఇంకా రెండు కళ్ళు సరిపోలేదండి రియల్గా చూడడానికి. మా ఇంట్లో అంత బాగుండింది ఆ రోజు. ఈ ఫోటోలో నా ఫోన్ అంతగా క్యాప్చర్ చేయలేదండి. రియల్గా అయితే చాలా బాగుందండి. ఇంకా రెండు మూడు రోజులు ఉంచుకుందామా ఇంట్లో అమ్మని, అంత బాగుందని అనిపించిందండి. కానీ నేను తర్వాత రోజే మొత్తం తీసేస్తానండి ఎప్పుడు అంతే. ఇక్కడ నేను ఎప్పుడూ పసుపు ముద్దని నేను గౌరీదేవిని చేసుకొని పూజ చేస్తానండి ప్రతి ఇయర్. ఈ ఇయర్ కూడా అంతే అండి, గౌరీదేవి పూజకండి నేను ఇక్కడ పసుపు ముద్ద చేసుకుంటున్నాను. ఇంకా నాకు చిన్న వినాయకుడు ఉన్నాడు కాబట్టి వినాయకుడు కూడా వినాయకుడిని పెట్టుకున్నానండి. మన ఇంట్లో ఇంకా వినాయకుడి చిన్న విగ్రహం లేదంటే పసుపు వినాయకుడిని పెట్టుకోవాలండి. ఫస్ట్ పసుపు వినాయకుడికి పూజ చేసుకొని తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసుకుంటానండి నేను. ఇంకా నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను కాబట్టి ఇంకా తోరణాలు కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. తొమ్మిది దారాలకి పసుపు రాసి తొమ్మిది తొమ్మిది ముళ్ళేసి రెడీ చేసి పెట్టుకొని మన ఇంట్లో పూజ చేసేవాళ్ళు మన ఇంట్లో వాళ్ళకి కట్టచ్చునండి. పూజ అంతా క్లియర్గా చూపించలేదండి నేను, ఎందుకంటే బాగా లాంగ్ అయిపోతుంది కదండి వీడియో. అంత ఇంట్రెస్ట్గా కూడా ఎవరు చూడరు, పెట్టడం కూడా నేను రికార్డ్ చేయడం నాకు టైం వేస్ట్, ఇంకా ఎందుకులే అన్నట్టు కొద్ది కొద్దిగా తీసుకున్నానండి. ముందు రోజు కూడా శారీ కట్టేది ఈ డెకరేషన్లో అంతా పెడతారని అనుకున్నా కానీ మళ్ళీ చూడకపోతే నాకు టైం వేస్ట్. మెయిన్ ఏమంటే ఈ వీడియో తీస్తా పూజ చేయాలంటే పూజ పైన ఇంట్రెస్ట్ యాడ్ తగ్గిపోతుందా అనేసి నేను పూజ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి వీడియో మీద ఇంట్రెస్ట్ తగ్గించినానండి. ఇక్కడ చూడండి, నా పూజ అంతా కంప్లీట్ అయిపోవస్తుందండి. ఇది పూజ ఎండింగ్ అండి. నాకు ఎయిట్ థర్టీకి అంతా పూజ మొత్తం అయిపోయిందండి. అంటే నేను ముందు రోజే అనుకున్నాను నైన్కి అంతా నా పూజ అయిపోవాలి అన్నట్టు. అందుకే నైట్ మిడ్ నైట్ వరకు మేల్కొని పొద్దున్నే ఐదుకంతా లేచి ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయండి. ప్రసాదాలు చేయడానికి మా ఆయన హెల్ప్ చేసినాడండి ప్రసాదాలకి. ఇంకా నేను పొద్దున్నే పూజ అయిపోయింది కదండి. నా పూజ అయిపోయినాక మా పక్కింటి అమ్మాయి వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటాందండి. ఆ అమ్మాయికి హెల్ప్ చేయని పోయినానండి నేను. ఆ వీడియో కూడా నెక్స్ట్ పెడతానండి. చిన్న వయసులోనే ఎంత ఇంట్రెస్ట్ అంటే అండి ఆ అమ్మాయికి, ఎంత బాగా చేసిందంటే అండి, ఏది చెప్పింది మిస్ చేయకుండా చాలా బాగా చేసిందండి పూజ. ఇంకా అలాంటి అమ్మాయిలో ఇంకా ఉన్నారు అన్నట్టు మంచి ఫీలింగ్ వస్తుందండి అమ్మాయిని చూస్తే. ఏ పూజ అయినా సరే అండి, హెడ్ వెయిట్ ఉండదు, పొగరు ఉండదు, అంత నీట్గా చేస్తుందండి. అలాంటివందరూ నేర్చుకోవాలండి. నాకు ముందు నుంచి ఇంట్రెస్ట్ ఉండింది కానీ హనుమకొండకి వెళ్ళి అక్కడ వాళ్ళతో స్పెండ్ చేసినప్పుడు చుట్టుపక్కల వాళ్ళతో బాగా చేస్తానండి అక్కడ పూజలు. వాళ్ళ వాళ్ళ ద్వారా నాకు వచ్చినాయని అనుకుంటున్నానండి నాకు పూజ చేయడం ఇదంతా. ఇది ఎండింగ్ అయిపోయిందండి నా పూజ. ఇక్కడ నేను వరలక్ష్మి వ్రతం పూజ అండి యూట్యూబ్లో ఒక డెమో వీడియో పెట్టుకుంటానండి. ఆ వీడియో పెట్టుకొని పూజ చేస్తాను. ఆ వీడియో ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుందండి. సేమ్ మనం ఫస్టు వినాయకుడికి పూజ, తర్వాత లక్ష్మీదేవికి పూజ, మళ్ళీ ఇంకా వ్రతకథ చదవడము, ఒక హాఫ్ అన్ అవర్ పైనే టైం వస్తుందండి. మనకి పూజారి వచ్చి ఎట్లా పూజ చేస్తే ఎట్లుంటుందో వీడియో యాజ్ టీజ్గా అట్లే ఉంటుందండి. పూజలు మనం బాగా చేసుకోవచ్చునండి. మనకి యూట్యూబ్ ఒకటి ఉంటే చాలండి, అన్నీ నేర్చుకోవచ్చును, అన్నీ చేసేయవచ్చును. ఇప్పుడు మనం పూజలు చేయడానికి భయం ఏం అవసరం లేదండి. ఈ ఇయర్ ఎందుకో బాగా కుదిరిందండి నాకు మొత్తము. కానీ మనసులో ఏదో తెలియని బాధ. ఆ రోజు నైట్ పడుకున్నానండి, ఏదో తెలియని బాధ. వ్రతం చేసుకున్నాను కాబట్టి కిందనే హాల్లోనే పడుకున్నానండి. ఎందుకో ఇంకా నాకు దేవుడు కష్టాలు పెడతానే ఉన్నాడండి. కట్టుకు ఆ కష్టాలన్నీ తట్టుకునే శక్తి కూడా ఆ దేవుడే ఇవ్వాలండి నాకు. ఎందుకంటే రోజు రోజుకి లోపల భయం ఎక్కువైపోతుంది. సతీష్కి హెల్త్ ఇష్యూ అట్లే ఉంది, ఇంకా అది ఏది సెట్ కాలేదు.
ఇంకా ఫైనాన్షియల్గా ప్రాబ్లం వేరే, మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవ్వరు లేదు. మా ఆయన పక్క కానీ నా పక్క కానీ కనీసం ఫోన్ చేసి సతీష్ని ఎట్లున్నాడు, బాగుందా హెల్త్ అడిగే అడగను కూడా అడగరండి. ఏది ఎక్కడ నేను వాళ్ళ హెల్ప్ను కోరుతాను, మా ఇంట్లో సిచ్యువేషన్ బాగలేదని వాళ్ళని ఏమన్నా అడుగుతాను అనుకున్నారు ఏమో కానివ్వండి. అంతా లైఫ్ స్టైలే మారిపోయిందండి. కానీ ఆ దేవుడి దయ వల్ల ఎవరిని ఏది అడుగుతాలేనండి. మా లైఫ్కి ఆ దేవుడికి అప్పచెప్పేసి సాగుతూ ఉందండి మా లైఫ్ అట్లా. ఇది ఈవినింగ్ అండి, తాంబూలాలకి పిలిచినానండి. తాంబూలాలకి వచ్చినారండి వీళ్ళంతా. అందరూ బాగా చేసినావు, బాగా రెడీ చేసినారు, బాగుంది మీ అమ్మ మీ ఇంట్లో అమ్మవారని అందరూ అడిగినారండి. చాలా హ్యాపీ అనిపించిందండి. ఎంత బాగా చేసుకున్న పూజ లోపల ఏదో తెలియని బాధ, నన్ను ఎవరన్నా మాట్లాడిస్తే ఏడ్చేస్తాను అట్లా అయిపోయినానండి నేను. ఎందుకంటే సతీష్ ముందు బాగున్నాడు కాబట్టి ఈ పూజ చేసుకుంటా అంటే ఇంకా తెలియని సంతోషం, తెలియని ఆనందం, అరే నేను ఇంత బాగా చేసుకుంటున్నాను అనేసి. ఇప్పుడు ఎందుకో అండి ప్రతి క్షణం నీ లోపల తిరుగుతానే ఉంటుందండి సతీష్ విషయం. ఇక్కడి నుంచి రియల్గా వదిలేస్తానండి. వీడియో చూడండి అందరూ. నా వీడియోని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడంతా చిన్న చిన్న అమ్మవార్లు కూడా వచ్చినారు కదా అండి. వీళ్ళంతా మా చుట్టుపక్కన పిల్లోళ్ళు, వాళ్ళ పేరెంట్స్ అందరూ వచ్చినారండి తాంబూలాలకి. మా ఇంట్లో హడావిడంతా ఈ పిల్లోళ్ళదే అయిందండి ఈ ఇయరు. వాళ్ళకి అందరూ నాకు కూడా మా మమ్మీలకి మీరు ఎట్లా చేస్తారో, కాళ్ళకి ఎట్లా పసుపు పెడతారో, ఎట్లా గంధం రాస్తారో, బొట్టు పెడతారో, సేమ్ మాకు కూడా అట్లే చేయండి ఆంటీ అనేసి మంచిగా రెడీ అయ్యి వచ్చినారండి వాళ్ళైతే. ఇంకా హ్యాపీ అనిపించిందండి. ఈవినింగ్ అయితే మా ఇల్లు సందడి సందడి చేసినారు వీళ్ళందరూ వచ్చి. ఈ చిన్న చిన్న అమ్మవార్లంతా కూడా వచ్చినారండి. నేను కరెక్ట్గా థర్టీన్ బ్లౌజ్ పీసులు తీసుకొచ్చినారండి. కరెక్ట్గా నాకు థర్టీన్ మెంబర్స్ అమ్మవార్లు వచ్చినారండి ఆ రోజు ఇంటికి. బాగా జరిగిందండి పూజ అయితే. కానీ చెప్తున్నాను కదండి, ఎన్ని పూజలు చేసినా ఎంత బాగున్నా లోపల ఏదో తెలియని బాధ అండి. సప్త శనివారాల వ్రతం పూజ కూడా చేసుకుంటున్నానండి. ఇంకా ఎందుకో ఈ మా సమస్య అనేది ఒక కొలిక్కి వస్తా లేదండి, అట్లే కంటిన్యూ అవుతుంది. కొంచెం భయము. ఇంకా ఒక్కొక్కసారి సతీష్ యాక్టివ్గా ఉంటాడు, ఒక్కొక్కసారి బాగా డల్ అయిపోతాడు. మా ఇంట్లో నుంచి వేరే తిరుమల కొండలు కనపడతాయండి. రోజు ఆయన్ని తట్టుకున్న శక్తి నువ్వు నాకు, ఇన్ని సమస్యలు ఇన్ని కష్టాలు ఫేస్ చేస్తున్నాం కదంటే ఇవంతా నేను తట్టుకోవాలి కదా, ఆ శక్తిని కూడా ఆయన్నే ఇవ్వమని ఆయన్నే అడుగుతానండి. కానీ వరలక్ష్మి వ్రతం రోజు మా ఇంట్లో చాలా సందడి, హడావిడి, పిల్లోళ్ళు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి బాగా జరిగిందండి పూజ అయితే. చూడండి, ఆ అందరూ బొట్టు పెట్టేది చూసి ఆ అమ్మాయి కూడా నాకు బొట్టు పెడుతుందండి. ఈ చిన్నపిల్లోళ్ళే కానీ వాళ్ళ మమ్మీలకి ఎట్లా ఇచ్చినారో తాంబూలము మాకు కూడా ఇవ్వండి అట్లే, మాకెందుకు ఇస్తలేరు మీరు తాంబూలం అని అడుగుతున్నారండి.
నేను ఇంకా దసరా అప్పుడు నవరాత్రులు చేసుకుంటానండి. అప్పుడు వచ్చి ఈ చిన్న పిల్లోలకి ఒకరోజు పూజ ఉంటుందండి, అది కూడా చేస్తానండి. పోయిన సంవత్సరం ఈ పిల్లోళ్ళంతా పిలిపించి నేను, మెచ్యూర్ కాకూడదండి పిల్లోళ్ళు, చిన్న ఏజ్ ఉండాలండి. అలాంటి పిల్లోలకి మనం పూజ చేసి వాళ్ళకి ఏదో ఒకటి గిఫ్ట్, వాళ్ళకి ఆ రోజు ఫుడ్ పెట్టడం ఇట్లాగా చేసినానండి. పాపం అట్లా అనుకున్నారంట, ఆంటీ ఇవాళ మాకేం ఫుడ్ పెడుతున్నారు, మాకేం గిఫ్ట్లు ఇస్తున్నారు, ఇవాళ ఏం తీసుకొస్తున్నారంటే, ఇవాళ మీకు కాదురా మీ మమ్మీలకి రా తాంబూలం ఇచ్చేది అంటే, అయితే మాకు అందరికి కాళ్ళకు పసుపు పూసి బొట్టు పెట్టి ఇవ్వండి అనేసి అడిగినారండి. వాళ్ళకంతా ఆ రోజు స్వీట్ ఇచ్చి కాళ్ళకు బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి పంపించినానండి. తాంబూలం ఇస్తా అన్నానండి. ఒక పక్క పెద్ద వర్షం పడుతుందండి. ఈవినింగే ఆ రోజు వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా వర్షంలోనే గొడుగులు వేసుకొని వచ్చినారండి వీళ్ళు. మళ్ళీ నేను వీళ్ళ ఇంట్లోకి కూడా తాంబూలానికి వెళ్ళినాను. నేను కూడా ఇంకా తడుచుకుంటాను, గొడుగేసుకుంటాను, వెళ్ళి తాంబూలం తీసుకొచ్చుకున్నానండి. ఇంకా మన వరలక్ష్మి వ్రతానికి ఎవరన్నా తాంబూలానికి పిలిస్తే కంపల్సరీ వెళ్ళాలి ఎక్కడున్నా కానీ. ఇంకా నేను పిలిచిన వాళ్ళందరూ వచ్చినారండి. చాలా బాగా అంటే చాలా బాగా జరిగిందండి మా ఇంట్లో వరలక్ష్మి వ్రతము. ముందు రోజు ఎంత కష్టపడ్డామో మేము పూజకి, అదంతా రెడీ చేయడానికి, ఇంకా అన్నీ తీసుకురావడానికైతే నేను పూలు పండ్లే అండి, మిగతా అంతా అన్నీ ముందే ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ బజారుకి కూడా నేను వెళ్ళలేకపోయినానండి. పాపం మా మా అమ్మాయి మా ఆయనే బజారుకి వెళ్ళి ఇంకా ఫ్రూట్స్ పూలు ఇవన్నీ తీసుకొచ్చినారు ఆ రోజు. నేను ఒక్కరోజు ముందే ఈ గాజులు కానీ బ్లౌజ్ పీసులు కానీ ఇవేమీ తెచ్చుకోనండి. ఎట్లా నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను కాబట్టి అప్పుడప్పుడు నేను తీసుకొని ముందే పెట్టుకుంటానండి. ఎందుకంటే ఆ టైంలో మనకు బడ్జెట్ ఉండొచ్చును, ఉండకపోవచ్చును. ఇప్పుడు అమ్మవారికి కట్టే శారీ కూడా అండి నేను సంవత్సరానికి ఒక్కసారి అమ్మవారికి అన్నట్టే మంచిగా తీసుకుంటానండి. ఎప్పుడంటప్పుడు ఏదంటే అది ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకోవడం ఎందుకు, ఎట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము, మనం కట్టుకునే దానికన్నా అమ్మవారికి కడితే ఇంకా బాగుంటుందని వన్ ఇయర్కి ఒకసారి అమ్మవారికి మాత్రం బాగా తీసుకుంటానండి. ముందు రెండు సంవత్సరాలు తీసిన శారీలు కూడా ఇంకా కట్టలేదండి. అమ్మవారికి తీసుకున్నవి కూడా అట్లే ఉన్నాయండి. సిచ్యువేషన్ బాగాలేదు కదా అండి, దేని మీద ఇంట్రెస్ట్ వస్తా లేదు, దేని మీద మనసు వెళ్తా లేదండి. సమస్యలే గుర్తొస్తాయి నాకు ప్రతి ఒక్కసారి. ఇక్కడ తాంబూలం తీసుకుంటున్నారు చూడండి. ఈ అమ్మాయి నాకు బెస్ట్ అంటే బెస్ట్ అండి. ఎందుకంటే నా సమస్యని ప్రతి ఒక్కటి అమ్మాయికి తెలుసండి. అమ్మాయికి కానీ వాళ్ళ అక్కకి కానీ మంచి ధైర్యం ఇస్తుంది, బాగా పాజిటివ్గా మాట్లాడుతుంది. ఏం కాదులే అక్క అంటది. వాళ్ళ అక్క వచ్చండి, మీరు వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఉన్నారా, ఆయనే చూసుకుంటాడు, ఆయనే దీవిస్తాడు మిమ్మల్ని, మిమ్మల్ని తిరుపతిలో తీసుకొచ్చి ఆయనే పెట్టుకున్నాడు, ఎవరు లేదని ఏం ఫీల్ అవ్వద్దు, ఆయన ఉన్నాడు, మేమందరూ ఉన్నామనేసి ఎంత ధైర్యం ఈమె అండి వాళ్ళ అక్క. అసలు నాకు ఎంత ధైర్యం ఇస్తారంటే అండి వీళ్ళిద్దరూ, ఇంకా నేను మాటల్లో చెప్పలేనండి. ఇంకా ఇంకా ఇద్దరు ఉన్నారండి మా వీధిలో, ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నారండి. ఈ ఫోర్ మెంబర్స్ నన్ను ఎట్లా చూసుకుంటారండి, వాళ్ళ అక్క వాళ్ళ చెల్లు అయిపోయినానండి నేను వాళ్ళకంతా. నన్ను అంత బాగా చూసుకుంటారండి. మా ఆయనకు కూడా ఎప్పుడైనా ట్యాబ్లెట్లు అయిపోయినా, ఎప్పుడైనా హెల్త్ ఇష్యూ వచ్చినా ఏం భయపడదక్క, మేము తీసుకెళ్తాము, మేము చూసుకుంటామని చాలా బాగా చూసుకుంటున్నారండి. నా అదృష్టం ఏమంటే నా చుట్టుపక్కల నైబర్స్ నాకు మంచిగా దొరికినారండి.
ఇక్కడ అందరూ ఎందుకు లేస్తున్నారు అనుకుంటున్నారండి? వర్షం పడుతుంది కదా అండి, పెద్దగా పిడుగు పడిందండి. ఆ సౌండ్కి అందరూ దడుచుకొని లేచి చూస్తున్నారండి. బాగా గట్టి వర్షం పడిందండి ఆ రోజు. ఇంతటితో ఈ వీడియో నా.